Hi, hello, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. అఖండ తాండవం, బాలయ్య బాబు గారి తాండవం మీకు అందరికీ తెలుసు కదా. సో రీసెంట్గా అఖండ తాండవం అనే సాంగ్స్ నుంచి చిన్న గ్లింప్ అయితే వదిలారు, ఫుల్ సాంగ్ వచ్చేసింది అనమాట. ఆ సాంగ్ విశేషాల గురించి మనం ఈ ఈరోజు దాసరి విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. Hi sir, hello.
నమస్తే.
తాండవం అఖండ తాండవం, తాండవం చూసారా సార్? ఎలా ఉంది?
ఈ మధ్యలో ఏమొచ్చాయి అంత మంచి పాటలు? మొన్నే రాజమౌళి గారి సాంగ్ గురించి మాట్లాడుకున్నాం.
అవును
నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి.
అవును
అండ్ సి శివభక్తులకైతే పూనకాలు వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
ఉమ్.
ఆ విజువల్స్ చూడు, అంటే ఈ మధ్య రిలీజ్ అయిన సాంగ్స్ ఎట్లా ఉంటాయంటే కొన్ని కొన్ని, అంటే ఇప్పుడున్న బాగా టెక్నాలజీ బాగా డెవలప్ అయింది కాబట్టి జస్ట్ ఇప్పుడు నువ్వు రైలు పట్టాల మీద ఉండాలనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఈ నుంచి ఇక్కడ వరకు ట్రాక్ వేసేసి వెనకాల గ్రీన్ మ్యాట్ పెట్టేస్తున్నారు, సృష్టించుకోవచ్చు.
ఆ. ఉమ్. ఉమ్. అంతే సార్. ఉమ్.
నీకు ఇంకెక్కడో కొండో బండో రాయో లేక రప్పో ఏ చెట్టో పుట్టో ఏదో కావాలి, అంతవరకు నీకు ఆ సెట్ సెట్ చేసేసేసి ఏ రాయో గడ్డో whatever you want set వేసి మిగతా అన్ని గ్రీన్ మ్యాట్లు వేసేస్తున్నారు.
ఉమ్. um. అవును.
ఆ క్రియేటివిటీ మళ్ళీ మనం చూస్తున్నాం, అది బాగుంటే బాగుంటుంది, లేకపోతే లేదు. అన్నిటికీ మించి అసలు ఫస్ట్ సాంగ్ మనకి ఎక్కితే ఆ తర్వాత ఆ విజువల్స్ కూడా ఎక్కుతాయి.
ఉమ్. అవును.
బట్ ఇప్పుడు ఇది చూస్తే
ఉమ్.
మొత్తం రియలిస్టిక్ లొకేషన్, వాళ్ళ సెట్ వేసారా నిజంగా గుడి ఉందా అనేలాగా విజువల్స్ ఉన్నాయి, చక్కగా షూట్ చేసుకుంటున్నారు.
అవును. ఉమ్. ఉమ్.
నీకు అంత టెరిటరీ ఉంది, ఈ నుంచి అటు అటు నుంచి ఇటు ఎంతైనా నడవచ్చు.
అవును.
నీకు అటు బాహుబలి సెట్ వేసినట్టుగా ఎటు ఎక్కడ నీకు ఆ గ్రీన్ మ్యాట్లు కనబడట్లా.
ఉమ్. ఉమ్.
అంటే ఎందుకు ఇంత చెప్తున్నా అంటే రియలిస్టిక్గా తీయాలి, రియలిస్టిక్గా కనపడాలి అనే తాపత్రయం ఆ డైరెక్టర్లో కనపడుతుంది.
ఉమ్.
అందుకే అంత రియలిస్టిక్గా నిజంగా మంచు కొండల మధ్య చూస్తున్నావు కదా, మేకింగ్ వీడియో కూడా ఉంది కదా, ఆ పెద్ద సెట్, ఆ పెద్ద టెంపుల్, చాలా బాగుంది.
ఉమ్. అవును. అవును. అవును సార్. ఉమ్.
Such a beautiful locations.
Um.
And next ఇక పాట గురించి మాట్లాడుకుంటే మార్నింగ్ ఇప్పుడు నీకు అచ్యుతం సాంగ్ తెలుసా, శ్రీకృష్ణుడిది, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది.
ఉమ్.
నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ అలాగే ఇంకొన్ని పాటలే భక్తి పాటలు ఈ మధ్య ఏంటంటే ఫాస్ట్ బీట్ ఇచ్చేసి
అచ్యుతానంద రఘుకుల తిలక రారా, ఆ కైండ్ ఆఫ్.
అట్లాంటివి కాదు, అలా కాదు, ఇట్లా ఈ అంటే డివోషనల్ సాంగ్సే కొంచెం డీజే మిక్స్ లాగా చేసేసి స్లీపింగ్ మ్యూజిక్తో మైండ్కి రిలాక్సేషన్ ఇచ్చేలాగా ఒకలాంటి థీమ్ సెట్ చేస్తున్నారు ఈ మధ్య కాలంలో.
ఆ. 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 ఉమ్.
అలాంటి సాంగ్ జాబితాలో ఇది చేరుద్ది, అది నేను చెప్పేది.
ఉమ్. ఓకే.
అంటే మైండ్ రిలాక్సేషన్ కోసం, మెడిటేషన్ కోసం, పీస్ఫుల్గా కాసేపు అన్నీ మర్చిపోయి కూర్చొని ఏదో వినేస్తే జస్ట్ ఒళ్ళంతా సెట్ అయిపోతుంది అనేలాంటి ఒక వెల్నెస్ డివోషనల్ టచ్ ఉన్న ఫీలింగ్ని ఈ సాంగ్ క్రియేట్ చేసింది.
ఉమ్. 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 ఉమ్.
అండ్ సినిమాకి శుభ సూచకం, స్టార్టింగ్ స్టార్టింగే ఇట్లాంటి దేవుడి పాటలతో వచ్చారు, పైగా అంత బాగుంది.
ఉమ్. ఉమ్.
అండ్ భక్తి గీతాలు పాడాలి అంటే నిజంగా చెప్పాలంటే హర అదే మహాదేవన్, శంకర్ మహాదేవన్.
ఉమ్. మహాదేవ్.
ఎందుకంటే అప్పుడెప్పుడు ఎన్నో పాటలు కానీ అదేంటిది దశావతారం సినిమాలో శివుడి సాంగ్ పాడినప్పుడు కూడా, నెక్స్ట్ ఓం మహాప్రాణ దీపం సాంగ్ ఇన్ శ్రీ మంజునాథ, శివుడి పాటలు శంకర్ మహాదేవన్ పాడితే ఆ పాటకు పూనకం వస్తుంది.
హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్.
ఆఫ్టర్ లాంగ్ టైం ఇప్పటికే ఆయన దాంట్లో అలాగే ఉంది. విత్ కైలాష్ ఖేర్ కూడా షేర్ చేసుకున్నాడు. The people are like you know అసలు వింటుంటే వినాలనిపించేలా వింటుంటే కాసేపు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎర్లీ మార్నింగ్ ఈ పాట వింటే అలా నీకు ఒక టైప్ ఆఫ్ కామ్నెస్, మంచి మెడిటేషన్ కైండ్ ఆఫ్ థింగ్, అంత బాగుంది.
హ్మ్. <coughs> హ్మ్. హ్మ్. హ్మ్.
రాత్రి పడుకుంటప్పుడు కూడా విన్నా కూల్గా కామ్గా అండ్ అది తెచ్చేస్తుంది ఆ ఫీలింగ్, ఆ డివోషనల్ ఫీలింగ్ అంతా తెచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంది. అండ్ ఈ పాట రిలీజ్ చేసేందుకు యూనిట్ వాళ్ళకి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే సినిమాకి సంబంధించిన పాటలు బోల్డ్ అన్ని వస్తాయి, కానీ ఆ పాట సినిమా వరకే కాకుండా సమాజానికి కూడా ఉపయోగపడే పాటలు చాలా రేర్గా వస్తాయి.
హ్మ్.
అలాంటి అరుదైన పాటల్లో ఇది ఒకటి చెప్పాలంటే.
యెస్ సార్. చూద్దాం మూవీలో ఇంకా ఏమైనా ఎక్స్‌ట్రా స్పైసీ కూడా ఏమైనా ఉందేమో. Thank you.